Hi friends, welcome to my channel Super Jodi Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్.
మా simba గాడు అప్పటి నుంచి ఏదేదో సౌండ్లు చేస్తాడు. ఏం చేస్తానవురా simba? అలా ఏదో ఎత్తుకుతాండు, చాలా సేపు అయింది ఒక్కటే సౌండ్. simba ఏం చేస్తాను? అలా ఏమున్నదో ఏమో తెలియదు కానీ ఒకటే ఎత్తుకుడు ఎత్తుకుతాండు, ఒకటే చూసుడు చూస్తాడు. ఇప్పటికొక గంట సేపు అవుతుంది కావచ్చు. వాని ప్రయత్నం అయితే అవుతలేదు అస్సలే. ఒక్కసారి బయటికి వెళ్ళి అయితే చూద్దాం అసలు మా simba గాడు ఏం చేస్తాండు, అక్కడ ఏమున్నది. వచ్చినవారా నువ్వు? అక్కడేమో చేస్తాను అని చూద్దామంటే. ఏ ఇటు రాలి, ఇటు రాలి, ఇటు రాలి, ఇటు రాలి, అలా పోద్దా దా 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 simba బట్టలు పడేసి తొక్కుడు. ఇది ఎవరు పడేసిండ్రా? ఏమున్నది ఇలా? అప్పటి నుంచి ఏం ప్రయత్నించిండు? ఏమున్నదిరా simba? ఏం ఎతికినవురా ఇప్పటిదాకా ఇలా? మొత్తం బాటిళ్ళు అవి ఇవన్నీ నెట్టి టప్ప టప్ప సౌండ్ చేసి ఏమున్నదని నెట్టినవు? కప్పనారా? కప్ప కోసం చేస్తానవారా? అలానైతే ఒక చిన్న కప్ప వస్తుంది, కప్ప కోసమే కావచ్చు. వాని ప్రయత్నాలు అయితే చూడాలి. కప్పు చూడు, కప్పు చూడు, దానికోసమేనారా నువ్వు ఇప్పటిదాకా చేసిందంతా? సలాకులు నెట్టినావు, ఇవి నెట్టినావు, అవి నెట్టినావు, చేసిందంతా దానికోసమేనారా? మొత్తానికి అటు ఇటు చేసి అయితే నన్ను నిద్ర లేపినవురా. కిటికీల నుంచి ఫుల్ సౌండ్ వినబడ్డావు, పట్ట పట్ట వాటిని అన్నిటినీ నెట్టుకుంటా తన్నుకుంటా. వీని ప్రయత్నాలు చూడు. కప్ప ఎటు పోయింది? నువ్వు ఎక్కడ తోడుతానవురా?
ఒక కప్ప కోసం ఎంతసేపటి నుంచి. ఇక్కడ మా చుట్కీగాడు కూడా తోడయిండు. ఇద్దరు కలిసి ఇక కప్పను ఎతికే ప్రయత్నంలో ఉన్నారు. కప్ప పోతుంది కాదురా, అగో మెట్ల కింద నుంచి పోతుంది కాదురా. అగో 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 అటు పోతుంది, పోతుంది, పోతుంది అటు. కప్ప సందులోకెళ్ళి జాందో జంప్ అవుతుంది. ఇవేమో ఇక్కడనేమో వెతుక్కుంటుంటాను. మా వాడు చూడుల్లి, ఇటు వచ్చిందని ఇటు వచ్చి సందులోకి వెళ్ళి వస్తుందేమో అని చూస్తాను. మా పొట్టి సింబగాడును మా చుట్కీగాడు ఒకరోజు మొత్తం ఫుడ్ తినకపోయినా కానీ ఫుల్ ఎనర్జెటిక్ ఉంటాయి. నేనైతే ఒక్కరోజు గమనించిన బాగా. కొన్ని అనివార్య కారణాల వల్ల ఫుడ్ ఈవినింగ్ దాకా పెట్టకుండా ఉండాల్సి వచ్చింది. అయినా కూడా ఫుడ్ కావాలని అస్సలే అడగాయి. వేరే వేరే కుక్కలు అయితే అరుస్తాయేమో కానీ మా సింబగాడు మా చుట్కీగాడు అయితే నాకు ఫుడ్ కావాలి, ఫుడ్ పెట్టాలి అని చెప్పేసి అస్సలే అరవై. పాపం ఒక వాటర్ తాగి ఈవినింగ్ దాకా వెయిట్ చేసినాయి. వచ్చి సప్పుడేక నా దగ్గర ఉన్నాయి తప్ప ఫుడ్ కావాలని చెప్పి అయితే అరవనైతే అరవలే, ఒక్కసారి కూడా అరవలే. అట్లాని వాటి ఎనర్జీ కూడా డ్రాప్ అవ్వలేదు. ఏ వాటి ఆట చూడాలి, మనకే మస్తు ముద్దొస్తుంది వాటి ఆట చూస్తా అంటే. హై లెవెల్లో రన్నింగ్ అవ్వు. ఎక్కడన్నా ఏమైనా చిన్న సౌండ్ అయినా, ఏదన్నా వచ్చినా పోయినా వీటైతే ఎనర్జీ మామూలుగా ఉండదు. ఆ సింబగాడు వచ్చిన కొత్తలో సైలెంట్ ఉండేది, అసలు కూడా రాకపోయేది, అరవన్నా అన్నట్టు చేసేటోడు. కానీ ఇప్పుడు నీ అవ్వ వీడే హైలైట్ అయిపోతాడు. ముందు ముందు గురికి లొల్లి పెట్టుకొని వస్తాడు. చింబా, చింబరాని, రే బుడ్డి పొట్టి. ఓ పైకి పోతుందిరా, చుట్కీ పైకి పోతుంది, పైకి పోతుంది. ఉరుకు, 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 ఉరుకులి, ఉరుకులి, ఉరుకులి.
వీని గెంతులు చూడుల్లి ఎట్లా గెంతుతాడు. ఇగో తంతాడు ఏమైనా. అబ్బా, తన్ని పోతాడు పోరడు. Simba, Simba, దాయ్ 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 దాయ్. దమ్మంటే ఇక చూడండి, నన్ను తన్ని పోతాడు. ఎక్కడ ఏమైనా వీటికే బాధ, ఏ ఇంట్లో ఏమైనా వీటికే బాధ. ఎక్కడ ఏ కుక్కలను కొట్టినా వీటికే బాధ అవుతుంది, ఎక్కడ ఏదన్నా సౌండ్లు అయినా వీటికే బాధ అవుతుంది, ఎవరింటికన్నా కాకులు వచ్చినా చూచు అంటే వీటికే బాధ అవుతుంది. అన్ని ఇల్లులు మాయ అన్నట్టుగా ఎక్కడ ఏం జరిగినా ఒకటే ఒర్రుడు. ఎంతైనా బుడ్డి కొండలు మంచి బంగారు కొండలు. చింబకొండ, చుట్కీ కొండ. రాత్రి టైం అయింది. పొట్టోడా, ఏం చేత్తాల్రా అల్లా? ఏయ్ సింబా, సింబా, చుట్కీ, ఇంత రాత్రి టైంలో ఏం చేత్తాల్రా? ఇటు చూడుల్లి ఒకసారి. నన్ను చూసేది కూడా లే, వాటి పని అవే. ఏం ఎత్తుకుతావురా? పొద్దున్న నుంచి ఏమో ఎతికినావు, మళ్ళీ ఇప్పుడు ఏం ఎతుకుతానవు? ఏమున్నది అంతగానం అల్లా? సింబగా, చుట్కీ, ఎతికిన కాడ చాలు కానీ రాలి. అరే సింబా, సింబా, అరే సింబగా, ఒరేయ్, అరే ఏం వెతుకుతానవురా అంతగానో?
ఏ సింబా, ఏయ్.
వచ్చిండు ఇప్పుడు ఇక. పోతాండు ఇక. అరే ఒకటే ఎతుకుడు నిన్న నుంచి, పొద్దున్న నుంచి ఒకటే ఎతుకుతాంది. ఏమున్నది అలా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ ఎవరినైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Simba, bye. దాయ్ దాయ్ అంటే ఉరికత్తది. దాయ్ దాయ్ దాయ్. ఉరికొచ్చిండు రో కొండ.